Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో గరం మసాలా ఎలా తయారు చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఈ గరం మసాలా అనేది ఇంట్లోనే సులభంగా ఎలా తయారు చేయాలి, ఈ విధంగా మనం తయారు చేసుకుంటే మనం వండుకునే కర్రీస్లో, బిర్యానీలో వేసుకుంటే టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. గరం మసాలా అనేది రుచిగా రావాలి అంటే పక్కా కొలతలుగా తీసుకుని చేసుకుంటే గరం మసాలా అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పాన్ తీసుకుని దాంట్లోకి నేను చూపిస్తున్న స్పూన్తో మూడు స్పూన్ల ధనియాలని వేసుకున్నాం. ఈ దినుసులు అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎక్కడ మాడిపోనివ్వకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు అదే స్పూన్ తోటి వన్ అండ్ హాఫ్ స్పూన్ Miryalu వేసుకోవాలి. Miryalu వేసుకున్నాక రెండు లేదా మూడు బిర్యానీ ఆకుల్ని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తుంచుకుని వేసుకోవాలి. వేసుకుని వీటి అన్నిటిని ఒకసారి వీడియోలో కనిపిస్తున్న విధంగా కలిపేసుకుని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు దీనిలోకి Star flower ఒక నాలుగు తీసుకుని వీడియోలో కనిపిస్తున్న విధంగా స్మాష్ చేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి Dalchina chekka పెద్దగా ఉంటే రెండు లేదా వీడియోలో కనిపిస్తున్న విధంగా ఉంటే ఒక నాలుగు వేసుకోవాలి. ముక్కలు చేసేసుకుని దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే పెట్టి దీని అంతటిని ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ దినుసులు అనేది మాడితే మనకి గరం మసాలా అనేది మంచి ఫ్లేవర్ ఉండదు. ఇప్పుడు దీంట్లోకి నేను చూపిస్తున్న స్పూన్తో ఒక వన్ అండ్ హాఫ్ లవంగాలు కూడా వేసుకోవాలి. అదే స్పూన్తో ఒక వన్ అండ్ హాఫ్ Yalukalu కూడా వేసుకోవాలి. వేసుకుని మరలా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో మనం చేస్తూ ఉంటే గరం మసాలా ఫ్లేవర్ అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు Maratimogga లు కూడా వేసుకుని రెండు లేదా మూడు Javitri అనేది ఈ విధంగా వేసుకోవాలి. వేసుకుని దీన్ని మరలా కలుపుతూనే ఉండాలి. మనం కలపకుండా ఆ విధంగా ఉంచితే మాడిపోతాయి. ఇవి ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మసాలా ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం ఫస్ట్ తీసుకున్న స్పూన్ తోటి వన్ అండ్ హాఫ్ స్పూన్ సాజీరాని వేసుకోవాలి. Shajira వేసుకున్నాక అదే స్పూన్ తోటి ఫెనల్ సీడ్స్ అంటే Saunf ను కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్స్ వేసుకోవాలి. వేసుకుని దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని మరలా ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మరీ ఎక్కువగా కాకుండా ఈ మనం వేసుకున్న దినుసులు అనేది కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు వేడి చేసుకోవాలి. అంతే అండి, మరీ ఎక్కువగా ఫ్రై చేసుకోని అవసరం లేదు. మనం చేత్తో పట్టుకున్న కాలినంత వరకు మనం ఫ్రై చేసుకుని దీని దినుసులు అనేవి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం.
ఈ ప్లేట్లోకి తీసేసుకుని ఇవి పూర్తిగా చల్లారనిచ్చేద్దాం. చల్లారనిచ్చాక వీటిని ఇప్పుడు చల్లారిందో లేదో చూసుకుని ఒక మిక్సీ జార్ని కూడా తీసుకోవాలి. మిక్సీ జార్ కూడా తడిగా అనేది లేకుండా పొడిగానే ఉంచుకోవాలి. అప్పుడు మనకి దినుసు మనకి గరం మసాలా అనేది పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ దినుసులు అనేది మిక్సీ జార్లోకి తీసుకుని దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ వేసుకోవడం వల్ల గరం మసాలా అనేది నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఫైన్ పౌడర్ కింద మనం గ్రైండ్ చేసేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని దాంట్లో కాస్త వేడి ఉంటుంది కదండి, ఆ వేడి కూడా చల్లారనిచ్చేసి అప్పుడు దీంట్లో దీన్ని ఎయిర్ టైట్ జార్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. అంతే అండి, ఎంతో ఈజీగా మన ఇంట్లోనే మంచి ఫ్లేవర్ఫుల్ గరం మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. Bye friends.